చూడండి, ఈరోజు మేము గంగమ్మ పెట్టుకుంటున్నామండి. గంగమ్మ కంటే ఇదేంది అనుకుంటున్నారా? ప్రతి సంవత్సరము కూడా సంక్రాంతి నెల వస్తే ఈ పక్క మా పక్క ఏం చేస్తారంటే, అప్పుడు కాలంలో అండి మట్టిండ్లు ఉండేటివి కదా. మట్టిండ్లు అట్టా ఇట్టా పగిలిపోయి పెచ్చి పెచ్చిగా లేసిపోయి ఉంటాయి కదా. ఆ ఇండ్లన్నీ ఏం చేసేవారంటే ఎర్రమట్టి పుట్టమట్టి అంతా తీసుకొచ్చేసి అంతా మెత్తేసి ప్యాడేసి బాగా మెత్తి దాంట్లో ఏం చేసేవాళ్ళంటే ఏటా సున్నం కొట్టేవాళ్ళు. పెద్ద పండుగ వచ్చిందంటే సంక్రాంతికి సున్నం కొట్టేవాళ్ళు, ఎందుకంటే పెద్దలు పెట్టుకోవాలని. సున్నం కొట్టినాక ఈ మాదిరి ఏం చేసేవాళ్ళంటే గంగమ్మకి ఇంట్లో పెట్టుకునేవాళ్ళు అనమాట. గంగమ్మ వచ్చేసి సున్నం కొట్టిన వెంటనే అబ్బా కాలిపోతుంది, సున్నం కొట్టిన వెంటనే గంగమ్మ ఇంటికి వస్తుందని చెప్పేసి ఫస్ట్ గంగమ్మ పూజ చేసేవాళ్ళు. ఈ మాదిరి పూజ చేసుకునేవాళ్ళు అనమాట. అంటే అది చాలామందికి తెలియదు అనుకుంటాను సిటీల్లో. ఇప్పుడు అన్నీ ఆయిల్ పెయింట్లు వచ్చేసినాయి కదండి, అందుకని చెప్పేసి ఇండ్లన్నీ బాగా నీట్గా కడిగేసుకొని గోడలతో కూడా మనకు అందిన కాడికి ఇప్పుడు అంతా టైల్స్లు బండలు, పూజ రూమ్లో కూడా బండలే కాబట్టి అంతా బాగా నీట్గా కడిగేసుకొని ఈ మాదిరి చేసుకుంటారనమాట. ఇట్ట గంగమ్మకని పెట్టుకుంటారనమాట. ఏమైనా ఇవన్నీ పాతకాలపు పన అలవాట్లు అనమాట. ఇవన్నీను ఇట్ట పెట్టుకునేవాళ్ళు అనమాట పెద్దోళ్ళ కాలంలో. అది ఇంక ఎంతమందికి తెలుసో ఎంతమందికి తెలీదో నాకు తెలియదు, కానీ మా ఊర్లో మట్టుకు ఈ మాదిరి బాగా అంతా కూడా చేసుకుంటారండి. చేసుకొని పాత పద్ధతిలో ఇప్పటికీ కూడా మా ఊరు పక్కన బాగా పాటిస్తున్నారనమాట. అట్లా నేను కూడా ఈరోజు మేము కూడా పండగ అంతా నీట్గా చేసుకొని అంతా కూడా నీట్గా చేసుకొని ఇప్పుడు మేము కూడా ఈ విధంగా చేసుకుంటున్నాం అన్నమాట. అది మీకు తెలుసో తెలీదో అనేసి నేను చాలామందికి అంటే ఈ పక్కన వాళ్ళకి పెద్ద అందరికీ తెలుసు, అంటే చాలామంది విదేశాళ్ళు అందరూ కూడా చూస్తుంటారు కదా, అందుకనేసి వాళ్ళకి అందరికీ కూడా తెలుస్తుంది అని చెప్పేసి నేను మీకు వీడియోలో పెడుతున్నాను అన్నమాట.
ఈ మాదిరి అంకాలమ్మకు గంగమ్మకి ఫస్ట్ పెట్టుకుంటారనమాట. ఇంకా ఆదివారం కానీ మంగళవారం కానీ శుక్రవారం కానీ, శుక్రవారం పెట్టరు, బేస్తవారం కానీ ఆదివారం కానీ మంగళవారం కానీ పెడతారనమాట ఆమెకి. అట్ట ఏం చేస్తామంటే ఇప్పుడు అన్నం అంతా పెట్టేసినాం కదండి. అన్నం అంతా అయిపోయినాక ఈ మాదిర పసుపు వేసుకుంటాం అన్నమాట బాగా ఫుల్లుగా. ఆమెకి పసుపు కుంకుమ అంటే చాలా ఇష్టం కదా, అందుకని చెప్పేసి పసుపు కుంకుమతో ఆమెని బాగా అలంకరణ చేసుకుంటాము. అని మాదిర ఆమెకి చాలా ఇష్టం అన్నమాట పసుపు కుంకుమ గంగమ్మకి మాదిరి పెడతాము. ఆడాడ బొట్లు కూడా పెట్టుకోవచ్చండి. ఈ మాదిరి బొట్లు కూడా పెట్టుకోవచ్చు. అంటే ఆ మీద కూడా వేయచ్చు, అంటే పెట్టుకుంటారన్నమాట. ఇవన్నీ అప్పుడు కాలంలో పెద్దోళ్ళు పాటిస్తూ ఉన్నారండి. ఇప్పుడంతా చదువులు అని చెప్పేసి ఉద్యోగాలు అని చెప్పేసి తెలిసిన వాళ్ళకు కూడా చేసుకోవడానికి టైం లేక కొంతమంది చేసుకోవటం లేదు. కొంతమంది వచ్చి బాగా చేసుకునే వాళ్ళు, గ్రామంలో ఉండేవాళ్ళు బాగా చేస్తారండి. ఇందులో కొంచెం ముద్దపప్పు వేసినానండి. మేము ఈ విధంగా పెట్టుకుంటాము. రసం రసం కొంచెం
ఎట్లా?
ఇంట్లో మళ్ళీ కొంచెం పెరుగు వేస్తున్నాను. ఈ విధంగా అంతా వేస్తాము. ఇంట్లో చిన్న నెయ్యి దీపాలు పెడతాం అన్నమాట. నెయ్యి దీపాలలాగా నెయ్యి పెడతాము. అన్నం ముద్దంలోనే మనం నెయ్యి కూడా పెట్టుకోవాలండి. ఈ మాదిరి అన్నం మీద కొంచెం నెయ్యి వేస్తున్నాము. ఇదంతా కూడా మళ్ళా పొద్దున్నే లేచి ఆమెకి ఇదంతా అయిపోయినాక మార్నింగ్ చూడండి ఇలా పెట్టినాను, మళ్ళా ఏం చేస్తుంది ఈమె అంటారేమో. దీనికి కూడా పొద్దున్నే లేసండి మళ్ళా ఈ ఈ అన్నం అంతా తీసేసి గోమాతకు పెడతామండి. గోమాతకి ఈ అన్నం ఈ పూలన్నీ తీసేసి పక్కన పెట్టేసి ఈ అన్నం అంతా కూడా పారేయమండి. అంతా కూడా ఎత్తుకొని పోయి గోమాతకి పెడతామండి. ఒత్తులు తప్ప కొంచెం పప్పు రసం చేసిన అండి. పప్పు రసం వేస్తున్నాను ఆమెకి. ఆమెకి చాలా ఇష్టం అన్నమాట ఇవన్నీ పెడితేను.
ఈరోజు మాకు ఇక్కడ తమలపాకులు దొరకలేదండి, అందుకని మా చెట్లోటి చిన్న ఆకులు కోసి పెడుతున్నాను అమ్మకి. ఈ విధంగా మేము సంవత్సరం పెట్టుకుంటామండి. ఈ విధంగా ఆమెకి అమ్మవారికి ఫస్ట్ పెద్ద పండుగ వస్తుందంటే అన్నీ క్లీన్ చేసేసుకొని ఫస్ట్ అమ్మవారికి పెట్టుకుంటాము. ఈరోజు సండే కదండి, ఇంకా పండగ వచ్చేస్తుంది కదా అనేసి ఈరోజు పెట్టేస్తున్నాను. ఇంకా పండగ దగ్గర పడిపోయింది అనేసి ఆదివారాల్లో బాగా పెట్టుకోవచ్చండి, ఆమెకు చాలా ఇష్టము. బేస్తవారం కూడా చాలా ఇష్టమేను. ఈలోపుగా ఏ రోజు ఎట్ట వస్తుంది డే పండగ ఏ రోజు వస్తుందో చూసుకొని ఆ వారంలో ఆమె రోజు చూసుకొని పెడతామండి. మీరు ఈ వీడియో చూసిన వాళ్ళు మీకు ఎంతవరకు ఎంతమందికి ఈ పూజ తెలుసు, ఇలా మీరు ఎంతమంది చేస్తారో నాకు కామెంట్ రూపంలో చెప్పండి. చాలామంది అండి నా వీడియోలో అయితే బాగా చూస్తున్నారు, లైకులు కొట్టడం లేదు, కామెంట్లు పెట్టడం లేదు. సరేలే మీకు ఇష్టం లేదేమో అనుకుంటున్నాను. అలాంటి పేదవాళ్ళకి కొంచెం సహాయం చేయమని నేను కూడా అడుగుతున్నానండి.
చాలా.
కట్ చేసి మీలాంటి వాళ్ళు మాకు కొంచెం ఆదరవిస్తే కదండి మేము కూడా ఒక అడుగు ముందుకు వేస్తాము. దండం పెట్టుకున్నాక
మమ్మీ.
చూడండి ఏ విధంగా మేము కడ్డీలు వెలిగించుకొని బెల్లం అన్నము, ఈ దబర్లో ఉండేది బెల్లం అన్నం అండి. ఇది వచ్చి అంకాలమ్మకు పెడతామన్నమాట. గంగమ్మ చెల్లెలు అంకాలమ్మ కదా, ఆమెకు కూడా ఈ మాదిరి అన్నం నిండుకున్న అన్నం చేసి అన్నం తీయకుండా అట్టే దబరతో కూడా పెట్టి ఆమెకు కూడా పెట్టుకుంటాం అన్నమాట. ఓం శక్తి పరాశక్తి ఆదిశక్తి మాత, ఓం గంగమ్మ తల్లి మా తప్పులు క్షమించి. ఇంకా.
లేదులే నీకు యాడ్స్ బాగా.
ఏం కాదు అది.
Incoming voice call from plus nine one eight three.
ఇదే మాదిరిగా మేము ఈశాన్య మూలలో కూడా ఓ టెంకాయ కొడతామండి.
Incoming voice call from plus.
అక్కడ గంగమ్మ పెట్టినాం కదా, ఇప్పుడు ఈశాన్య మూలలో శివుడికి గంగాదేవికి ఈడొకాయ కొడతామండి. ఇక్కడ మేము గంగాదేవిని పెట్టున్నాం కాబట్టి గంగాదేవికి ఈశాన్య మూలలో హారతిస్తాము. దండం పెట్టుకున్నాను.